నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు మాట్లాడే పండు. ఒక రాజుగారి వద్ద లెక్కలేనన్ని ఆవులు ఉండేవి. రోజు పశువుల కాపర్లు ఆవులను కొండ ప్రాంతంలో ఉన్న పచ్చిక బయళ్లకు తోలుకొని వెళ్ళేవాళ్ళు. కానీ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి వాటి సంఖ్య తగ్గి ఉండేది. రాజుగారు ఎంత గట్టి కాపలా ఉంచినా సరే ఆవులు మాయమవడం మాత్రం మానలేదు. మాయమవుతున్న ఆవుల ఆచూకీ తెలుసుకుని రమ్మని రాజుగారు తన ముగ్గురు కొడుకులను పంపారు. రాజకుమారులు ఒక రోజల్లా ప్రయాణం చేసి ఒక అరణ్యం చేరుకున్నారు. అక్కడ వాళ్లకు ఒక వికారాకారం గల స్త్రీ ఎదురుపడి, నాయనలారా, ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. అందుకు రాజకుమారులు విసుక్కుని, మేమెక్కడికెళ్తే నీకే, నీ దారిని నువ్వెళ్ళు అన్నారు. ఆ స్త్రీ ఏదో గొణుక్కుంటూ వెళ్ళిపోయింది. రాజకుమారులు ముందుకు నడిచి చీకటి పడే వేళకు ఒక కోటను చేరుకున్నారు. కోట లోపల తమ ఆవులన్నీ కట్టేసి ఉండటం వారికి కనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళగా నిద్రపోతున్న ఒక ముసలి రాక్షసి కనిపించింది. వారి అలికిడికి ఆ రాక్షసి మేలుకున్నది. రాజకుమారులు ధైర్యం చేసి, అవ్వా, మాకేదైనా పని ఇప్పించు, ఇక్కడే ఉంటాం అన్నారు. వాళ్ళు ఆవుల కోసమే వచ్చారని రాక్షసి గ్రహించింది. అది చాలా జిత్తులమారిది. తన ఒంట్లో శక్తి ఉడిగిపోయాక తన మాయోపాయాల చేతనే తన శత్రువులను చంపుతూ వస్తున్నది. అది రాజకుమారులను కూడా అలాగే చంపడానికి నిశ్చయించుకుని, సరే అబ్బాయిలు, ఈ ఆవులను పాలు పిండే వేళయింది, వెళ్ళి పాలు పితుక్కురండి. రేపటి నుంచి నా ఆవుల పాలన పోషణ అంతా మీదే అన్నది. రాజకుమారులు సరేనని వెళ్ళి గంగాళాల నిండా పాలు పితికి తీసుకువచ్చారు. రాక్షసి పాలను కాస్తూ ఉంటే రాజకుమారులు బయట చేరి ఆవులను తప్పించడం గురించి ఆలోచించసాగారు. ఇంతలో రాక్షసి వాళ్లను పిలిచి, అబ్బాయిలు, ఆకలితో ఉన్నారేమో, ముందు ఈ పాలు తాగండి అని 3 పాత్రలలో విషం కలిపిన పాలు ఇచ్చింది. రాజకుమారులు ఆ సంగతి తెలియక పాలు తాగి మరణించారు. రాక్షసి ఆ ముగ్గురిని ఒక పెట్టెలో దాచింది.
తన కొడుకులు ఎన్నాళ్లకు తిరిగి రాకపోయేసరికి రాజుగారికి దిగులు పట్టుకున్నది. రాజుగారి పశువుల కాపర్లలో గోవిందుడనే యువకుడు ఉండేవాడు. వాడు ధైర్యం చేసి రాజుగారి వద్దకు వెళ్ళి రాజకుమారుల జాడ, మాయమైన ఆవుల జాడ కనుక్కుని వస్తానన్నాడు. రాజుగారు సరే అన్నారు. గోవిందుడు కూడా రాజకుమారులు వెళ్ళిన దారినే బయలుదేరాడు. వాడికి కూడా వికారాకారం గల స్త్రీ కనిపించి, నాయనా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. గోవిందుడు ఆమెకు తాను వెళుతోన్న పని గురించి చెప్పాడు. అందుకామె, ఇంకా కొంత దూరం వెళ్ళావంటే నీకు ఒక కోట కనిపిస్తుంది. అందులో ఒక జిత్తుల మారి ముసలి రాక్షసి ఉంది. నా చెల్లెలి సహాయంతో అదే మీ రాజుగారి ఆవులను కాజేసింది. అవసరం తీరాక అది నా చెల్లెల్ని చంపేసింది. ఈ పాటికది మీ రాజుగారి కొడుకులను కూడా చంపే ఉంటుంది. వాళ్ళకి ఈ విషయం ముందే చెబుదామనుకున్నాను. కానీ వాళ్ళు పలకరిస్తే నా మీద చిరాకు పడి వెళ్ళిపోయారు అన్నది. గోవిందుడు ఆమెతో, నీ చెల్లెలెవరు? ఆ రాక్షసికి మా ఆవులను కాజేయాల్సిన అవసరం ఏమిటి అన్నాడు. అందుకామె, ఆ రాక్షసికి ముసలి వయసులో పొట్టగడవడం కష్టమయ్యింది. మీ రాజుగారి ఆవుల మీద దాని కన్ను పడింది. మా చెల్లెలు ఒక మంత్రగత్తె. ఆ రాక్షసి మా చెల్లెలితో మెల్లగా స్నేహం చేసింది. రాజుగారి ఆవుల్లో సగం వాటా ఇస్తానని చెప్పి మా చెల్లెలి సహాయంతో ఆవులను మాయం చేయించి తన కోటకు చేర్పించుకుంది. అవసరం తీరాక అది మా చెల్లెల్ని చంపేసింది. అన్యాయంగా నా చెల్లిని చంపినందుకు నాకు ఆ రాక్షసి మీద చాలా కసిగా ఉన్నది. నేనా ముసలిదాన్ని, నా మంత్రశక్తులా ఏనాడో పోయాయి. నీలాంటి వాళ్ళు కనిపిస్తే వాళ్ళ సహాయంతో రాక్షసి మీద పగ తీర్చుకుందామని చూస్తున్నాను అన్నది. అంతా విని గోవిందుడు, ఆ రాక్షసి బారి నుండి రాజకుమారులను మా ఆవులను కాపాడుకునే మార్గం ఉంటే చెప్పు అన్నాడు. మంత్రశక్తులు పోయినా నా దగ్గర ఇంకా 2 వస్తువులు మిగిలి ఉన్నాయి అంటూ ఒక పండు, 3 రాళ్ళు గోవిందుడి చేతిలో పెట్టి, ఆ వికారాకారం గల స్త్రీ, ఈ పండు నీకు రాబోయే అపాయం గురించి ముందే చెబుతుంది. ఇది మాట్లాడే పండు. దీనితో నీ అవసరం తీరిపోయాక ఆ పండులోని విత్తనం తీసి నీటిలో అరగదీసి చనిపోయిన వారి మీద చల్లితే వాళ్ళు తిరిగి బతుకుతారు. ఈ రాళ్ళు కింద వేసి ఏం కావాలంటే అవి అవుతాయి. నువ్వు రాక్షసిని చంపుతావని నాకు నమ్మకం ఉంది. వెళ్ళిరా నాయనా అన్నది.
ఆమె ఇచ్చిన వస్తువులను తీసుకుని గోవిందుడు కోటకేసి బయలుదేరాడు. కోటను చేరుకుని ముసలి రాక్షసిని చూసి గోవిందుడు తనకేదైనా పని ఇప్పించమన్నాడు. వీడు కూడా ఆవుల కోసమే వచ్చాడని పసిగట్టిన రాక్షసి, సరే నా ఆవులను చూసుకుంటూ ఉండు అని లోపలికి వెళ్ళి పాలు తెచ్చి ఎంతో ఆప్యాయంగా వాణ్ణి తాగమన్నది. తాగకు, అందులో విషం ఉన్నది అని పండు గోవిందుణ్ణి హెచ్చరించింది. రాక్షసి కన్నుగప్పి గోవిందుడు ఆ పాలను అవతల పారబోశాడు. పాలు తాగి కూడా గోవిందుడు బతికే ఉన్నందుకు రాక్షసి ఆశ్చర్యపోయి, అక్కడ పడక ఉన్నది, వెళ్ళి పడుకో, చాలా పొద్దుపోయింది అన్నది. పడుకోకు, కందకంలో పడతావు అని పండు గోవిందుణ్ణి మళ్ళీ హెచ్చరించింది. రాక్షసి వెళ్ళిపోయాక గోవిందుడు పడక ఎత్తి చూస్తే దాని కింద ముళ్ళ కంచెలతో నిండిన లోతైన గొయ్యి ఒకటి కనిపించింది. రెండోసారి కూడా తన ప్రాణం దక్కినందుకు గోవిందుడు సంతోషించాడు. రాక్షసి మటుకు గోవిందుడు చచ్చాడే అనుకుని నిశ్చింతగా నిద్రపోయింది. గోవిందుడు రాజకుమారుల కోసం కోట అంతా గాలించాడు. వాడికి రాజకుమారులు శవాలున్న పెట్టె కనపడింది. వికారాకారం గల స్త్రీ చెల్లెలి శవం మాత్రం కనిపించలేదు. రాజకుమారుల శవాలను మోసుకుపోవడం సాధ్యం కాదు. అందుచేత వాడు ఇక తనకు పండు అవసరం ఉండదని నిశ్చయించుకుని దాని విత్తనం తీసి నీటిలో అరగదీసి ఆ నీళ్లు రాజకుమారులపై చల్లాడు. వాళ్ళు వెంటనే బతికి గోవిందుణ్ణి గుర్తుపట్టారు. తరువాత నలుగురు కలిసి పశువుల కొట్టానికి వెళ్ళి పశువులను విడిపించి వాటిని తోలుకుంటూ కోట దాటారు. గోవిందుడు వికారాకారం గల స్త్రీ కోసం చూశాడు. కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. ఈలోగా రాక్షసి నిద్రలేచి గోవిందుడి పక్క చెక్కు చెదరకుండా ఉండటం గమనించి అనుమానం వచ్చి పశువుల కొట్టంకేసి వెళ్ళింది. పశువులు లేవు. గోవిందుడు వాటిని విడిపించుకుని వెళ్ళాడని గ్రహించి పెడబొబ్బలు పెట్టుకుంటూ వచ్చింది. రాజకుమారులు గోవిందుడు రాక్షసి అరుపులు విన్నారు. అది పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ సమీపిస్తున్నది. గోవిందుడికి తన వద్ద ఉన్న రాళ్ళు జ్ఞాపకం వచ్చాయి. వాడొక రాయి తీసి వెనక్కి విసురుతూ ముళ్ళకంచెలైపోవాలి అనుకున్నాడు.
ముళ్ళ కంచెల మధ్య చిక్కుకుపోయిన రాక్షసి అతి ప్రయాసతో వాటిని దాటి మళ్ళీ వాళ్ల వద్దకు రాసాగింది. ఆమె దగ్గర దాకా వచ్చాక గోవిందుడు మరొక రాయిని విసిరాడు. వెంటనే రాక్షసి మంటల మధ్య చిక్కుకున్నది. ఆ మంటలు చల్లారేదాకా రాక్షసి కదలలేకపోయింది. ఈలోపుగా రాజకుమారులు గోవిందుడు చాలా దూరం వెళ్ళారు. మరొకసారి రాక్షసి తమని సమీపిస్తూ ఉండటం చూసి గోవిందుడు తన వద్దనున్న మూడో రాయి కూడా విసిరాడు. అది ఒక వాగులో పడింది. మరుక్షణమే వాగు పొంగనారంభించింది. అయినా రాక్షసి వాగులోకి దిగి దాన్ని దాటడానికి ప్రయత్నించింది. అయితే వాగు ప్రవాహం రాను రాను మరింతగా హెచ్చి అందులోనే రాక్షసి కొట్టుకుపోయింది. సాయంకాలానికల్లా గోవిందుడు రాజకుమారులతోనూ ఆవులతోనూ రాజుగారి ఇల్లు చేరి జరిగినదంతా రాజుగారికి చెప్పాడు. రాజుగారు ఎంతో సంతోషించి గోవిందుణ్ణి తగిన విధంగా సత్కరించాడు.